హలో అండి, ఈవినింగ్ చాలా వేడిగా ఉందని చెప్పేసి షర్బత్ తెచ్చుకొని జస్ట్ తాగాను అనమాట. తాగేసిన తర్వాత కొద్దిసేపుకే కూలర్ కూడా వేసుకున్నాను నేనైతే, చాలా హీట్గా ఉందని చెప్పేసి. ఆ తర్వాత వర్షం మొదలైంది చూడండి. తాడిపత్రిలో అట్లా ఇట్లా కాదు, చాలా హెవీగా అయితే వస్తుంది. అది కూడా షూట్ చేసినాను, చూపిస్తాను. ఆఫ్టర్నూన్ అంతా చాలా వేడిగా ఉందన్నమాట. ఈవినింగ్ ఇంకా పూజ చేసిన తర్వాత గాలులు మొదలైనాయి చూడండి. చాలా హెవీ అంటే హెవీ వర్షం అయితే పడుతూ ఉంది. ఇక దివానాలో కూర్చున్నప్పుడు నేను కూలర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ గాలులు మెల్లిగా మొదలైనాయని చెప్పేసి ఇంకా యాక్చువల్గా కూలర్ అయితే ఆ ప్లేస్లో ఉండదన్నమాట. ఇదండి ఇప్పుడు నేను పెడుతున్నాను, ఆ ప్లేస్లో ఉంటుంది. అక్కడ ప్లగ్ కనెక్షన్ లేదని చెప్పేసి ఆ సైడ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఎలా వర్షం పడుతుందో కూడా మీకు చూపిస్తా చూడండి. మెల్లిగా గాలులు అయితే స్టార్ట్ అయినాయి. వాయిస్ ఓవర్ లేకుండా ఒకసారి అయితే వినండి.
నేను చెట్టు.
అదంతా ఈవినింగ్ షూట్ చేసినది. మార్నింగ్ చూడండి ఎంత ఎండగా ఉందో. ఇంకా రొటీన్గా నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత అర్లీ మార్నింగే ముగ్గులు పెట్టాను. ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది. మీకు చూపిస్తున్నా చూడండి వెదర్ ఎలాగా ఉందో. ఇంత ఎండగా ఉండేది ఈవినింగ్ అంతా అంత వర్షం వచ్చేసింది. నీట్గా క్లీన్ చేసుకొని అర్లీ మార్నింగ్ రొటీన్ నేను ఏం చేస్తున్నానో ఆ వర్క్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంటి ముందర అందంగా ముగ్గులు పెట్టుకున్నాను, ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను. ఆ తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ఇక నిన్నటి వీడియోలో నేను సగ్గుబియ్యంతో దోశలు అయితే వేసానండి. ఇంకా పిండి కొద్దిగా మిగిలింది. ఇలా మిగిలినప్పుడు నేనైతే ఏం చేస్తానంటే నా దగ్గర ఉండేటువంటి గోధుమ పిండి ఒక కప్ అయితే వేస్తానండి. అందులోకి వేసిన తర్వాత ఈ విధంగా ఆనియను, ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేస్తానన్నమాట. వేసి చాలా టేస్టీగా మరి దోశలు అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా ఇలా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మిగిలితే హెల్తీగా ఈ విధంగా గోధుమ పిండి కలిపేసుకొని దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి వేసి చేసామంటే చాలా టేస్టీగా వస్తాయండి దోశలు అయితే. ఇంకా పిండి అంతా కలిసేటట్టుగా ఫస్ట్ చేతితో అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఆనియన్ అంతా కూడా మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత పచ్చిమిర్చి కూడా అంతే, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అంతటిని వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇందులోకే కొద్దిగా సోడా పొడి, తర్వాత ఉప్పు, ఈ రెండింటిని వేసేసి వాటర్ని చూసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఒకేసారి వాటర్ అంతా వేయకుండా ఇదండి బీటర్ని ఈ విధంగా తీసుకొని లమ్స్ లేకుండా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉంటలు ఉంటలుగా లేకోకుండా ఉండాలంటే ఇలాగ బీటర్ సహాయంతో అయితే చాలా బాగా వస్తాయండి. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ ఎలా కలుపుకోవాలి అనేది. మీరు ఇంట్లో దోశ పిండి లేదా ఇడ్లీ పిండి మిగిలితే ఇలాగ నాలాగా చేస్తారా లేదా పడేస్తారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఎప్పుడన్నా కొద్దిగా ఇలా మిగిలిందంటే ఇదో ఇలాగనే చేస్తుంటాను. ఇందులోకి జీలకర్ర వేసాను చూడండి.
కరివేపాకు అయితే చిన్నగా కట్ చేసుకుని అది కూడా వేసాను. ఇలాగ పిండి వేస్ట్ చేయకోకుండా ఈ విధంగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే తిరిగి తయారు చేసుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇదో ఇలాగా ఇలాగ చూసుకుంటూ వాటర్ని వేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయన్నమాట దోశలు. ఇదండి ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మెల్లిమెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇవి మామూలు దోశలు కాదు కాబట్టి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. గరిటెతో అంత అన్ని వైపులకి పిండి స్ప్రెడ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి దోశలు అయితే రెడీ అవుతాయండి. ఈ దోశలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేది లేకుండా చాలా ఇష్టంగా అయితే తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి, అందులో స్మూత్గా ఉంటాయి అన్నమాట. చాలా హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా పిండి వేస్ట్ చేయకుండా ఇలాగ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక దోశ అయితే వేసి చూపిస్తున్నాను. కింద కూడా అంటుకోదండి పిండిని, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలా. ఇదోండి ఇలాగా మామూలు దోశలు అయితే రౌండ్గా వచ్చేస్తాయి కదా, ఇలాగ పిండిని లైట్గా ఇలాగ సర్దేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు. ఇదండి ఆ సైడ్కి కూడా ఇంకా టర్న్ చేసుకోవాలా. చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. ఇంకా తీసేటప్పుడు కూడా విరుగుతుందేమో అని తీస్తున్నాను నేనైతే. ఇదండి కొద్దిగా ముక్క కూడా వాయ. ఇలా అన్నింటినీ చాలా తేలిగ్గా అయితే వేసుకోవచ్చండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కూడా నాకు తెలియజేయండి. ఇడ్లీ పిండి మిగిలినా కూడా ఇలా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికే కాదు తినడానికి కూడా సూపర్ టేస్ట్తో ఉంటాయి. మీరు ఎప్పుడన్నా ట్రై చేసిందంటే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఈ విధంగా చాలా తేలిగ్గా ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇదండి అన్నిటినీ ఎలాగ వేసాను చూడండి, ఎంత సింపుల్గా వేసేసానో చూడండి. ఈ విధంగా బ్రేక్ చేస్తుంటే ఎంత స్మూత్గా ఉన్నాయో ఇలాగనమాట. చట్నీలకి డిప్ చేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్తో ఉన్నాయండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బీరకాయ కూర చేశాను, చాలా టేస్టీగా కుదిరింది. ఇదండి బీరకాయలు అన్నిటినీ ఫస్ట్ చేదున్నాయో లేదో చూసుకొని చెక్ చేసుకొని మార్కెట్ నుంచి తెచ్చుకోవాలండి. లే లేదంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు మనకేం బీరకాయలు చెక్ చేసేమి ఇవ్వరు కదండి. చాలాసార్లు అయితే నాకు వేస్ట్ అయిపోయినాయి. బీరకాయలన్నింటినీ నీట్గా వాష్ చేసుకొని పైన తొక్కనంతా పూర్తిగా తీసేస్తానండి నేను బీరకాయ కూర చేసేటప్పుడు. అలాగనే వెయ్యను, ఎందుకంటే కొన్నిసార్లు సరిగ్గా ఉడకదని చెప్పేసి. మీరు కూడా ఇలాగనే పైనంతా తొక్క తీసేస్తారా లేదా అలాగనే తొక్కతో పాటు నీట్గా చిన్నగా పీసెస్గా కట్ చేసుకుంటారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆడవాళ్ళగా మనకైతే వెజిటబుల్ కట్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే తీసుకుంటుంది కదండి. కూరనైతే చాలా తేలిగ్గా తయారు చేయొచ్చండి. ఈ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకోవడమే పెద్ద పనిగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఇంతేనా? ఇదండి ఇంత సైజు ముక్కలుగా నీట్గా కట్ చేసుకున్నాను.
ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు వండినా కూడా చాలా రుచిగా అయితే ఉంటుందని చెప్పి చెప్తుంటారు మా హస్బెండ్. ఇదండి ప్యాన్లోకి ఆయిల్ వేస్తూనే శనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఇదండి ఇలాగ చిటపట్లాడుతూనే దాంట్లోకి నిలువుగా కట్ చేసుకునేటువంటి ఆనియన్ అయితే వేస్తున్నాను. ఈ బీరకాయ కూరనైతే నేను రెండు రకాలుగా వండుతుంటానండి ఇంట్లో. ఒకసారేమో పాలు పోసి వండుతుంటాను, ఒకసారి పాలు పోయకుండా చేస్తుంటాను. రెండు కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు అయితే పాలు పోసి వండినది కూడా మీకు చూపించాను. ఇదండి ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా, అన్నిటినీ వేసేస్తున్నాను. ప్యాన్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వేయించినామంటే బీరకాయలు త్వరగా మగ్గిపోతాయండి. పసుపు వేసిన తర్వాత అన్నిటినీ వేసేస్తున్నాను చూడండి. ఇదండి ఈ విధంగా మొత్తం అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసేసి వెంటనే టమోటాలు వేయకుండా కొద్దిసేపు అలా ఇలా కదుపుతూ వేయించుకున్నామంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి బీరకాయలు అన్నీ. ఇందులో నుంచి వాటర్ అయితే మెల్లిగా రిలీజ్ అవుతూ ఉంటాయి. నేను కదిపేటప్పుడు మీకు తెలుస్తూ ఉంది చూడండి, అన్ని ముక్కలు సన్నగా అవుతూ వస్తున్నాయి. ఈ టైంలో అయితే టమోటాలు అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా నేను టమోటాలు అయితే నాటు టమోటాలు ఒక రెండు తీసుకున్నానండి. ఎంత ఎర్రగా ఉన్నాయో చూడండి. టమోటాలు ఏ కూరలోకి వేసినా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది కదా. ఇంకా ఈ బీరకాయ కూరలోకి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, ఇందులో రిలీజ్ అయిన వాటర్తోనే సరిపోతుంది. కాకపోతే కొద్దిమందికి ఇంకా గ్రేవీ ఎక్కువగా కావాలనుకునేటువంటి వాళ్ళకి మాత్రమే కొద్దిగా వాటర్ని కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కూర. మసాలా ఇక్కడ ఉన్నటువంటి వాటిని అన్నిటినీ మిక్సీ జార్లోకి అయితే వేసేసినానండి వీడియో తీయకుండా, అందుకే అన్నిటినీ ప్లేట్లోకి అయితే వేసాను మళ్ళీ తిరిగి. ఇదండి పచ్చిమిర్చి ఇలాగ కట్ చేసుకున్నాను. తర్వాత తెల్లగడ్డ ఇంత క్వాంటిటీ, కొద్దిగా కొబ్బరి, ధనియా పొడి. ఇదండి మిక్సీ జార్లోకి తిరిగి వేసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది, వాటర్ వేయకూడదండి. ఇలాగ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇదండి మూత తీసి చూస్తే చూడండి వాటర్ ఎలాగ రిలీజ్ అయిందో. ఈ మసాలా వేసి కలిపేసి ఒక రెండు నిమిషాల నుండి దింపేయచ్చండి. కాకపోతే ఇంకా కొద్దిగా గ్రేవీ ఉండని అని చెప్పేసి ఆఫ్టర్నూన్ రైస్లోకి అనమాట నేనైతే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తానండి. ఇంకా ఈ కూర ఇలాగనే చపాతీలోకి రొట్టెలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మసాలా అంతా వేసిన తర్వాత నీట్గా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇందులోకి కారం పొడి వేస్తే అసలు టేస్ట్ ఉండదండి. ఈ విధంగా పచ్చిమిర్చితోనే చాలా చాలా రుచిగా ఉంటుంది. మసాలా అంతా నీట్గా కలిసేటట్టుగా ఎలా కలుపుతున్నానో చూడండి, ఇలా కలిపేసుకోవాలా. బీరకాయ కూర మీరు కూడా ఇలాగ పచ్చిమిర్చి వేసి చేస్తారా లేదా కారం పొడితో చేస్తారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దేంతో చేస్తే ఎక్కువ టేస్టీగా అనిపిస్తుందో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మసాలా అంతా కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత చూడండి వాటర్ని అయితే కొద్దిగా వేస్తున్నాను.
వాటర్ని వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసి చూస్తే చూడండి బాగా ఉడికిపోయింది. ఇక బీరకాయ కూర చేసుకునే రాని వాళ్ళు ఈ విధంగా ఈ వీడియోని చూస్తూ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా దీని తర్వాత ఫైనల్గా కొత్తిమీర దీని మీద గార్నిష్ చేసి మరీ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదండి కొత్తిమీర అయితే ఇంత క్వాంటిటీ వేస్తున్నాను. ఇలాగ వేసిన తర్వాత జస్ట్ అలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేస్తానండి. మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం బీరకాయ కూర రైస్ అయితే చేశాను. మీ ఇంట్లో ఏం లంచ్ చేశారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక స్టవ్ కూడా బంద్ చేశాను. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇక లంచ్కి టైం అయిందని చెప్పేసి రైస్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా కూర అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.